వైద్య నారాయణ హరి అంటే వైద్యుడు భగవంతునితో సమానమని అర్థం ఈ సామెతను అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం పట్టణంలో పాత బస్ స్టాండ్ వద్ద పూల వ్యాపారం చేసుకునే నాగిరెడ్డి వెంకన్న స్థానిక పాత బస్ సెంటర్ లో వెంకన్న ఏర్పాటు చేసిన సుఖీభా చారిటబుల్ ట్రస్ట్ గత ఐదు సంవత్సరాలుగా నిరుపేదలకు వృద్ధులకు దివ్యాంగులకు ప్రతిరోజు భోజనం పెట్టడమే కాక ప్రతి నెల నీరు పేదల పాలిట నారాయణుడిలా వారికి వైద్యం చేస్తున్నారు నాలుగో మంగళవారం ఉచిత వైద్య శిబిరం నిర్వహించి పేదలందరికీ నెలకు సరిపడా బీపీ షుగర్ పందులను ఉచితంగా ట్రస్ట్ చైర్మన్ నాగిరెడ్డి వెంకన్న ఈ మంగళవారం రాజానగరంలోనూ లెనోరా డెంటల్ ఇన్స్టిట్యూట్ సౌజన్యంతో దంత వైద్య శిబిరాన్ని అందుబాటులో ఉంచారు కాకినాడ అశ్విని హాస్పిటల్ అధినేత డాక్టర్ చప్పడి వెంకటేశ్వరరావు కేవీఆర్ స్వచ్ఛంద సంస్థ అధినేత డాక్టర్ కొప్పిశెట్టి వీర వెంకట సత్యనారాయణ కేవిఆర్ త్రిపాఠి ప్రముఖ ఎముకల వైద్య నిపుణులు డాక్టర్ సతీ రామకృష్ణారెడ్డి డాక్టర్ ఇషా దీపిక డాక్టర్ కే కార్తిక్ ఈ శిబిరంలో వైద్య సేవలు అందించారు కార్యక్రమంలో సుఖీబావ చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు అయితే ఎక్కువగా రక్తపోటు వల్ల వచ్చే అనర్థాలు చాలా ఉన్నాయి అవి ప్రజలు తెలుసుకోవట్లేదు అలాగే ఈ మధుమేహం కూడా ఈ షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఎవరు కూడా ఆరోగ్య సూత్రాలు ముందు పాటించట్లేదు ప్రతి వాళ్ళు యోగా చేయాలి ఎందుకంటే ఇక్కడ మేము చెప్పడం జరుగుతుంది వాళ్ళు వాడరు మందులు కూడా టైంకి వేసుకోరు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటున్నారు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా కొనుక్కుంటాము లేకపోతే ఒక విధంగా నేను ఇచ్చినవి ఉన్నాయనుకోండి మీరు సొంతంగా రెండు వేసుకున్న మూడు వేసుకునే వాళ్ళు ఇలా రకరకాలుగా ఉంటున్నారు అని చేత నష్టమైతే ప్రజలకి మీరు ఆలోచించి సరైన వైద్యం చేయించుకోండి ఇక్కడైనా కాదు ఏదైనా మీకు అత్యవసర పరిస్థితులు ఏమైనా ఉన్నా దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో కానీ సరైన వైద్యం అనేది మీరు చేయించుకోవాలి అంతే తప్పించి లేదు ఇచ్చారు మళ్ళీ మర్చిపోయి ఇంటికి వెళ్ళి వేసుకోకుండానో అసరా చేయకండి అలాగే రక్తపోటు అనేది మీకే కాదు ప్రతి ఒక్కరు కూడా నెల నెలలో పరీక్ష చేయించుకోవడం చాలా మంచిది అలాగే మీరందరూ మానసిక ఒత్తిడిని తగ్గించుకోవాలి ప్రతి ఒక్కరు మానసిక ఒత్తిడితో ఈరోజు జబ్బులు వస్తున్నాయి అలాగే సరైన ఆహారం తీసుకోవాలి మీకు సరైన ఆహారం తీసుకోవడం కూడా ఇబ్బంది ఏమీ లేదనే కాదు లేని వాళ్ళైనా ఉన్నంతలో తేలికైన ఆహారం తీసుకోవాలి అలాగే జంక్ ఫుడ్స్ అవి మనం ఎక్కువ బయట తినేస్తున్నాం బజ్జీలు లేకపోతే బర్గర్లు అవి తింటున్నాం కదా అటువంటివన్నీ కొనుక్కుని తినకూడదు మనకి మనకు కొత్తగా అనిపించవచ్చు బాగుందని తినేస్తాము రోగాలు తెచ్చుకుంటాం అలాగే స్వీట్స్ అవి కూడా తినకుండా తినేస్తూ ఉంటాం షుగర్ ఉన్నవాడు ముఖ్యంగా ఏంటంటే వద్దన్న సరే తినడం అలవాటు ఎందుకని ఎక్కడ మూలం పెట్టినా అవి తీసుకుని నోట్లు వేసుకోవడం అలవాటు అయిపోతుంది అని చేత షుగర్ ఉన్న వాళ్ళందరూ కూడా జాగ్రత్తలు పాటిస్తే ఆరోగ్యంగా ఉంటారు చాలా కాలం లేకపోతే ఇబ్బందులు కొన్ని అలాగే ఇంత మంచి సర్వీసు అందిస్తున్నటువంటి మా సుగీభవ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో చాలామంది ఉన్నారు ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు ఈవేళ ఇక్కడ వంట దగ్గర కొంతమంది ఉన్నారు అలా రకరకాలుగా చాలామంది ఉన్నారు వీళ్ళందరికీ కూడా అభినందన తెలియజేస్తూ చాలామంది అనుకునేది ఏంటంటే మేము చేసి ఉచిత క్యాంపు ఎవరో ఇస్తున్నారు ఫ్రీగా ఇస్తున్నారు ఎక్కడో గవర్నమెంట్ ఇస్తుందని అనుకుంటున్నారు అట్లా కాదు అందరూ ఈ వేలు డబ్బులు వేసుకుని కొంత కొంత బయట నుంచి ఇచ్చే దాతలు కొంత నేను ఇలా రకరకాలుగా అందరూ అన్ని చేతులు వేస్తే ఇక్కడ మెడికల్ క్యాంప్స్ చేయగలుగుతున్నాం తప్పించి తెలియని వాళ్ళు ఏదో అన్నట్టు ఉంటున్నారు లాస్ట్ టైం అక్కడ అన్నట్టు ఎందుకు ఎవరైనా మందులు ఇలా ఉన్నారు మందులు ఇవ్వడం కాదు మీరు అవన్నీ ఆలోచించి మమ్మల్ని అర్థం చేసుకుని ఇక్కడ సరైన వీధులు అంటే శరీర వైద్యం అవుతుంది అలాగే షుగర్కి బీపీకి కూడా ఇక్కడ రకరకాల మందులు చాలా ఉంటాయి మేము ఇచ్చేవే సరిపోవు కొంతమంది ఏం చేస్తారు మేమన్నా రాస్తే కొనుక్కోవాల్సిన అవసరం కూడా ఉంటుంది లేకపోతే వేరే స్పెషలిస్ట్ చూపించుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది అప్పుడు వెళ్లాల్సిన అవసరం ఉంది అలాగే దగ్గరలో ప్రభుత్వాసుపత్రిలో కూడా స్పెషలిస్టులు ఉంటారు చూపించుకోవాల్సిన అవసరం ఉంది అంతే తెప్పించి ఎవరో చెప్పారు ఏదో చేశారన్నట్టు మాత్రం మీరు ప్రజలు గమనించి వెళ్లాల్సిందని మిమ్మల్ని మరీ మరీ కోరుచున్నాను